నమస్తే, తెలుగు నేలకు స్వాగతం. ఏ జాతి ప్రజల ప్రగతికైనా మాతృభాషే పునాది. అటువంటి గొప్ప భాషే మన తెలుగు. కనుకే దేశ భాషలందు తెలుగు లెస్స అని అంటాడు అలనాటి శ్రీకృష్ణదేవరాయలు. తెలుగు భాష సంస్కృతి వైభవాలను కొనియాడారు. ప్రపంచ భాషలలో తెలుగు అనేక అద్భుతాలను ప్రోధి చేసుకున్న భాషగా, ఇటాలియన్ ఆఫ్ the ఈస్ట్గా ఎందరో ఏనాడో ఒప్పేసుకున్నారన్నది జగమెరిగిన సత్యం. అలాంటి మధురమైన అద్భుతమైన భాషను నేడు మన తెలుగు వాళ్ళే భ్రష్టు పట్టించడం ఎంతో బాధ కలిగించే విషయం. National Centre for Indian Languages సంస్థ 2011 జనాభా ప్రాతిపదికగా చేసిన అధ్యయన నివేదిక ప్రకారం దేశంలో తెలుగు మాట్లాడే వారి సంఖ్య 1971లో 8.16%తో రెండవ స్థానంలో ఉండగా ప్రస్తుతం 6.6%తో నాలుగో స్థానానికి పడిపోవటం ఎంతటి బాధాకరం. బ్రతుకుదెరువు కోసం నేర్చుకున్న ఇంగ్లీషు మోజులో పడి మాతృభాషను మర్చిపోవటం క్షమించరాని నేరం. తెలుగు భాషను అశ్రద్ధ చేయటం సహించరాని విషయం. దేశంలో హిందీ మాట్లాడే వారి సంఖ్య 4% పెరగగా ప్రాంతీయ భాషలలో మరాఠీ 6వ స్థానం నుండి 3వ స్థానానికి ఎదగడం అనే సమయంలో తెలుగు భాషా స్థానం పడిపోవడం ఆందోళనకరం. మాతృభాష పట్ల ఎనలేని ప్రేమ, తపన, గౌరవంతో ఆయా భాషల పరిరక్షణ కోసం పొరుగు రాష్ట్రాలు చేస్తున్న కృషిని చూసైనా మనకు కనువిప్పు కలగాలి. ఆంగ్లం, హిందీ భాషలను నేర్చుకోవాలన్న ఆసక్తి, తపన ఉండడంలో తప్పులేదు. కానీ తెలుగు నేర్చుకోవటం వల్ల ఉపయోగం లేదన్న భావన విడిచిపెట్టి తెలుగు భాష నేర్చుకునేలా ప్రతి తెలుగువారు కృషి చేయాలి. తెలుగు వాళ్ళగా పుట్టి తెలుగు మాట్లాడటం, రాయటం రాదని గొప్పగా చెప్పుకోవటం నేటి తరంలో ఓ రివాజుగా మారింది. ఒకప్పుడు విదేశాలలో స్థిరపడిన వారు తమ పిల్లలకు తెలుగు నేర్పించడంలో అనితర సాధ్యమైన కృషి చేస్తున్నారు. కానీ మన దేశంలో ఉన్నవారు తెలుగును విస్మరిస్తున్నారు. తెలుగు భాషపై నిర్లక్ష్య వైఖరి ప్రదర్శించడం అంటే జన్మనిచ్చిన మాతృమూర్తిని అశ్రద్ధ చేయడంతో సమానం. ప్రభుత్వాలు కూడా తెలుగు భాష పరిరక్షణకై ఉపన్యాసాలు దంచడం తప్ప వాటిని ఆచరణలో పెట్టడం లేదు. ఒక సమగ్ర ప్రణాళికతో తెలుగు భాషను, దాని వైభవాన్ని పునరుద్ధరించేందుకు కృషి జరగాలి. తెలుగు భాషలో 100% పాలనను చేపడతామన్న వాగ్దానాన్ని మన ప్రభుత్వాలు నిలబెట్టుకోవాలి. గ్రామ స్థాయి నుండి పాలనను తెలుగులోనే అమలు చేసేందుకు వెంటనే ఉత్తర్వులు జారీ చేయాలి. ప్రతి తెలుగు వ్యక్తి తెలుగు భాషలో పాండిత్యం సాధించే విధంగా మన విద్యా విధానాన్ని తక్షణమే సంస్కరించుకోవాలి. తేనె కన్నా తీయనైన మన భాష ఔన్నత్యాన్ని, ప్రాశస్తాన్ని కాపాడే ప్రయత్నాన్ని చిత్తశుద్ధితో చేయాలి. ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయుల కొరత చాలా తీవ్రంగానే ఉంది. చాలామంది తెలుగు భాషా ఉపాధ్యాయులు పదవీ విరమణ పొందారు. టీచర్లు లేనందున ప్రభుత్వ పాఠశాలల్లో చేరేందుకు విద్యార్థులు సుముఖత చూపటం లేదు.
టీచర్లు, విద్యార్థులు లేక చాలా స్కూళ్లు బోసిపోతున్నాయి. ఉపాధ్యాయుల కొరత వల్ల విద్యార్థులు నష్టపోతున్నారు. భాషా పండితులకు పదోన్నతులు ఇవ్వాలి. ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్లు ప్రకటించాలి. సర్కారీ బడుల్లో తెలుగు భాష పట్ల విద్యార్థుల్లో మమకారం పెరిగేలా ప్రోత్సహించాలి. అలాగే తల్లిదండ్రులు కూడా తమ పిల్లలకు మాతృభాష పట్ల ప్రేమ కలిగేలా చూడాలి. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది అంటూ తెలుగును కాపాడుకోవాలి.